హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మామిడికాయ రోటి పచ్చడి చేసుకుందాం. ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కువగా ఉంటాయి కదా. ముందుగా ఒక్క మామిడికాయ తీసుకొని పై తొక్కంత తీసేయండి.
తర్వాత చాకుతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఆ తర్వాత పది పదిహేను ఎండుమిరపకాయలు తీసుకొని బాండీలో ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేయండి. ఎండుమిరపకాయలు ఇలా దోరగా వేగితే చాలండి. రోటి పచ్చడి అన్నాం కదా, రోలు శుభ్రంగా కడిగి ఇలా ఎండిన తర్వాత ఎండుమిరపకాయలు, కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి దంచుకుందామా. రోట్లో మెల్లగా దంచుకుందామండి, లేదంటే ఎండుమిరపకాయలు ఎగిరి అటు ఇటు వెళ్ళిపోతాయండి. ఇలా మెల్లిగా దంచుకోవాలి. చూసారా, సగం దంచిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇంకా ఎండుమిరపకాయలు నలగలేదండి, మళ్ళీ దంచుకుందాము. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా ఎండుమిరపకాయలు కారం రావాలండి. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు ఆ కారంలో వేద్దామండి. వేసి వీటిని కూడా మెల్లిగా జాయిగా తొక్కుదామండి ముక్కలన్నిటినీ. చూసారా, అంత మెల్లిగా తొక్కుతున్నా అటు ఇటు వెళ్ళిపోతున్నాయి ముక్కలు. మీరు కూడా చాలా జాగ్రత్తగా తొక్కండి. ఇలా కచ్చా బచ్చాగా తొక్కి ఒకసారి ఇలా రోటిపైన పచ్చడిని ఇలా పెట్టండి. అందులోకి కాస్తంత జీలకర్ర, కాస్తంత ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు, వేసి ఇలా దంచండి. ఇలా జాయిగా ఇలా నలిగేటట్టు తొక్కుకోవాలండి. తొక్కుకున్న తర్వాత రోటిపై పెట్టిన పచ్చడిని దానిలో వేసి ఇలా మళ్ళీ ఆ చిన్నులపాయ జీలకర్ర దానిలోకి వెళ్ళేటట్టు కలపాలి. అయిపోయిందండి రోటి పచ్చడి. చూసారా ఎంత రెడ్డిష్గా ఉందో, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదండి. దీనికి పోపు రెడీ చేసుకుందాము. ఎండుమిరగాయలు వేయించిన అదే బాండీలో ఇంకాస్త ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. కాస్తంత జీలకర్ర, ఒక వెండి మిరపకాయ ఇలా గిల్లేసుకుందామండి. చిన్నులపాయ రెబ్బలు ఇలా దంచుకొని వేసుకుందాము. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత రోటు నుండి తెచ్చిన పచ్చడిని దీనిలో ఇలా వేసేద్దామండి. ఈ ఆయిల్లో ఇలా పచ్చడిని మొత్తం కలుపుకుందాము. అంతేనండి మామిడికాయ రోటి పచ్చడి. వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసు నెయ్యి వేసుకొని తింటే ఆహా అనాల్సిందే. ఈ రోటి పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందామా. ఎలా అనిపించింది నా వీడియో? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.